అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎప్పుడుదో ఓ కాలంది ఇది ఉండి, ఇది నాకు ఒక పెద్ద ఆవిడ ఇచ్చారు. ఈ ఆవిడ నాకు ఇచ్చి దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు అవుతుంది. అభిమానంగా తన అభిమాని అనే చెప్పొచ్చు. దాంట్లో ఏముందో నాకైతే తెలియదు. తను ఇచ్చారు, నేను తీసుకున్నాను అంతే. ఇది మీకని ఇస్తున్నాను అన్నట్లుగా నాకు ఇచ్చారు. చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఎందుకంటే షిరిడి సాయిబాబాకి పెట్టిన ఉండి ఈ విధంగా నాకు ఇవ్వడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇందులో ఏముంది అనేది ఈరోజు మీ ముందుకు తీసుకురావాలా అన్నట్లుగా, అంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా నాకు దీని ఎందుకో పగలగొట్టాలని అనిపించలేదు. ఉన్ని ఉంది ఉన్ని అని అట్లే చూసుకుంటా రోజు గడిపేశాను అనమాట. ఈరోజు అయితే ఎందుకో వీడియో ద్వారా మీ ముందు కూడా తీసుకొస్తే బాగుంటుంది అన్నట్లుగా ఈ విధంగా వీడియో తీసి తీయాలని మీ ముందుకు వచ్చానబ్బా. ఇదిగోండి, ఈ విధంగా ఒక బట్ట పరిచి అందులోకి ఇది పగలగొట్టదు. ఇప్పుడు కూడా నాకు మనసు రాలే పగలగొట్టేదానికి, కాకపోతే పగలగొట్టమంటే తప్పదు, ఎప్పుడైనా పగలగొట్టాల్సిందే కదా అన్నట్లుగా పగలగొట్టేద్దాం అనుకుంటున్నా. ఇందులో ఏమున్నా కూడా అంటే ఇంకో మాట ఏమంటే, ఇప్పుడు ఇది తనేమో షిర్డి సాయిబాబా కనిపెట్టాను, కాకపోతే ఏమంటే ఇది మీకు అందజేయాలనిపించిందమ్మా నాకు అన్నట్లుగా నాకు ఇచ్చారు కదా. ఇందులో ఏమున్నా సరే ఏం చేద్దాం అనేది మీరు చెప్పండి, కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఏ ఇదిగోండి, అంతా ఈ విధంగా కాయిన్స్. ఈ కాయిన్స్ అంతా ఎంత ఉండొచ్చు అనేది ఒక అందాజుగా మీరు కామెంట్లో పెట్టండి. అన్ని రకాల కాయిన్స్ ఉన్నాయి ఇందులో. అంటే వన్ రూపీవి, టూ రూపీస్వి, ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. టెన్ రూపీస్ కాయిన్స్ అయితే లేదబ్బా, ఇంకన్నీ ఉన్నాయన్నమాట. ఇదేం చేద్దాము అనేది మీరు కమెంట్లో పెట్టండి నాకు, ఓకేనా? తను అభిమానంగా నాకు ఇచ్చారు. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.